చిత్రకళ అనేది విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడానికి చిత్రకళ అనేది ఎంతగానో దోహదపడుతుంది అని సరస్వతి విద్యా విహార్ విద్యా సంస్థల చైర్మన్ సంజీవ్ అన్నారు. విశాఖ కళాపరిషత్ మరియు కేఎల్ఎం షాపింగ్ మాల్ సంయుక్తంగా నిర్వహించిన వేసవి ఉచిత చిత్రకళ శిబిరం రెండు వేల ఇరవై నాలుగు ముగింపు కార్యక్రమం గాజువాక అశోక్ నగర్లో నిర్వహించారు. సభలో ముఖ్య అతిథి సంజీవ్ మాట్లాడుతూ చదువుకు ప్రాధాన్యత ఇస్తూనే ఇతర రంగాల పట్ల పిల్లలు ఆసక్తి చూపేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరారు. విశాఖ కళాపరిషత్ అధ్యక్షుడు జేవికే అప్పలరాజు మాట్లాడుతూ సంస్థ ఏర్పడిన పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి నేటిదాకా నిర్విరామంగా కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నామని చెప్పారు. శిబిరంలో సుమారు ఇరవై పాఠశాలల నుంచి రెండు వందల ఇరవై మంది విద్యార్థులు పాల్గొన్నట్లు తెలిపారు. K L M shopping mall manager K Babji G Nageswararao మాట్లాడుతూ సామాజిక సేవకు తమ సంస్థ ఎప్పుడూ ముందుంటుందని తెలిపారు. కళాపరిషత్ సభ్యులు అప్పలరాజు, డ్రాయింగ్ మాస్టర్ చెల్లూరి భాస్కరరావును ఈ సందర్భంగా సత్కరించారు. అనంతరం పోటీలలో విజేతలకు బహుమతులను అందజేశారు. పిల్లలు వేసిన చిత్రాలను ప్రదర్శనగా ఉంచారు. కార్యక్రమంలో వివిధ పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning, dignitaries who are present here. In the light of inspiring the talent of art or drawing in students, a drawing competition has been conducted in our school on second July twenty twenty-four in association with Visakha Kala Parishad and marketing sponsors K L M Fashion Mall. We have two hundred twenty participants from twenty schools who invoked their talent, brushed up their imaginations and gave a tough competition with their paintings.
So I request Saraswati Vidya Vihar Group of Institutions Chairman Mister K. Sanjeevi Garu to speak a few words.
Especially ఈ ఈ ఫంక్షన్ కండక్ట్ చేస్తుంది. ఈ ఫంక్షన్ ముందుగా ఒక ఫార్టీ డేస్ భాస్కర్ గారు డ్రాయింగ్ అండ్ పెయింటింగ్ ఆయన చాలా పయోనీర్. ఆయన భాస్కర్ గారిని ఒకసారి నిలబడి పిల్లలకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాను. ఈసారి ఏంటంటే ఆల్మోస్ట్ లైఫ్ అంతా పెయింటింగ్ అండ్ డ్రాయింగ్ చాలా మందికి ఫ్రీగా చెప్పుకుంటూనే వచ్చారు. చాలా మందికి అంటే అది కౌంట్ ఉన్న నంబర్ అని చెప్పలేను, కానీ దగ్గర ఇప్పుడు ఇప్పుడైతే ఇంకా ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. ఆయన కంప్లీట్ లైఫ్ అంతా ఫ్రీగా పెయింట్ డ్రాయింగ్ పెయింటింగ్ అనమాట. డ్రాయింగ్ పెయింటింగ్ చాలా మందిని తయారు చేశారు. వీళ్ళు తయారు చేయడంతో ఒకటే కాదు, ప్లస్ ఏంటంటే వీళ్ళ స్టూడెంట్స్ బాగా డెవలప్ అయ్యి వాళ్ళందరూ కంట్రిబ్యూషన్ తోటి చాలా చారిటీ చేస్తుంటారు. అంటే ఆర్ఫనేజ్ చిల్డ్రన్కి అప్పుడప్పుడు భోజనాలు పెట్టడం, మెడికల్ ఎయిడ్ ఇవ్వడము, అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్స్కి మెడికల్ ఎయిడ్, భోజనాలు పెట్టడం, ఇవన్నీ కూడా అప్పుడప్పుడు ఎక్కువ చేస్తూనే ఉంటారు. ఈయన అండర్లో ఏంటంటే థర్టీ నైన్ ఆశ్రమాలు మన స్టేట్లో రన్ అవుతున్నాయి. ఎప్పుడు ఖాళీగా ఉండరు ఈయన. ఒకసారి వన్స్ అగైన్ ఆ సార్ చేసిన సర్వీసెస్కి మనం once again we can give them give him big claps. Next ఏంటంటే ఇదే ఇందు ఇందులో భాగంగానే మనకు అంటే మీరు ఆల్రెడీ ఇక్కడ మన దగ్గర రీసెంట్గా ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి మీరేమో ప్రైజ్ విన్నర్స్ పార్టిసిపెంట్స్ అందరికి కూడా సర్టిఫికేట్స్ అని రావడం జరుగుతున్నాయి. ఆ డిస్ట్రిబ్యూషన్ ఇప్పుడు ఇంకా ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ ఈ ప్రోగ్రామ్ ఇక్కడ ఇలా జరుగుతుందని చెప్పేసి వచ్చి వచ్చినటువంటి పాత్రికేయులందరికీ కూడా నా అభినందనలు తెలుపుతున్నాను. ఓకే, ఈ ప్రోగ్రామ్ని మనకి కండక్ట్ చేసినందుకు స్పాన్సర్ చేసిన వాళ్ళు కేఎల్ఎం ఫ్యాషన్ మాల్. అంటే ప్లీజ్ కమ్ ఆన్ టు the.
ఈ అంటే మనకి ఎవరో ఒకరు ఇలాంటి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వకపోతే ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయలేము. ఫ్యూచర్లో మీరైనా సరే, మీలో కొంతమంది డెఫినెట్గా మంచి డ్రాయింగ్ ఆర్టిస్టులు అవుతారు, ఇంకా పై ఇలాంటి చాలా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. ఏ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలైనా సరే ఇలాంటి ప్రైజ్లు స్పాన్సర్ చేయడం కానీ, స్టూడెంట్స్ని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర తీసుకుని వెళ్ళడం కానీ, ఇవన్నీ స్పాన్సర్ చేయకపోతే మన ఈ దీంట్లో ఈ పెయింటింగ్ అండ్ డ్రాయింగ్ అనేది డెవలప్ కాదు. ఓకే, సో ఇలాంటి వాటికి మన ఈ కేఎల్ఎం ఆ ఫ్యాషన్ మాల్ లాంటి సంస్థలన్నీ మనకి మనకు ఉన్నాయి కాబట్టి మనకి ఇప్పుడు ఇక్కడి నుంచి there is no problem. ఓకేనా? Give them big claps. Okay okay right.
పిల్లలందరికీ నా అభినందనలు. పెయింటింగ్స్ మాత్రం చాలా చక్కగా వేశారు. ఇంకా బాగా చేయాలి డ్రాయింగ్ అనేది. మీలో ఎవరైనా సరే నేర్చుకోవాలి అనుకుంటే నేను ఫ్రీ క్లాసెస్ చెప్తుంటాను. మా స్కూల్స్కి రావచ్చు, ఎవరు ఫీజు పే చేయక్కర్లేదు. మరి పూర్గా ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ మెటీరియల్స్ కూడా నేనే ఇస్తాను. అవన్నీ కూడా డ్రాయింగ్ అండ్ పెయింటింగ్ కానీ స్కల్ప్చర్స్ కానీ ఏదైనా నేర్చుకోవచ్చు. ఇక్కడ చూసిన పిక్చర్స్ అన్ని చాలా బాగా నచ్చాయి నాకు. ఇంకా బాగా ప్రిపేర్ అయ్యి ఇంకా చేయాలని, ఇంకా మంచి అభివృద్ధి రావాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ, ఇంకా ప్రిన్సిపల్ గారికి, సంజీవ్ సార్కి నమస్తే అండి. So thank you. So first of first already మీకు అంటే తెలుసు, కానీ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను. ట్వంటీ స్కూల్స్ పార్టిసిపేట్స్, దాంట్లో two hundred twenty students participate చేశారంటే చాలా గ్రేట్. ట్వంటీ స్కూల్స్ అంటే టూ ట్వంటీ స్టూడెంట్స్ అంటే చాలా మంచిది. అలానే మన specially thanks to sir Bhaskar సార్కి, ఎందుకంటే సార్ మీకు ఎలాగైతే ట్రైనింగ్ ఇచ్చారో, మీకు ఎలా నేర్పించారో అది చాలా అంటే ఉపయోగపడుతుంది. అంటే మేబీ బేసిక్ చాలామందికి ఆర్ట్ ఉంటుంది, మనలో ఆర్ట్ ఉంటుంది, కానీ ఆర్ట్ ఉన్నా కూడా ఏంటంటే ఒక బేసిక్ ఒక లెర్నింగ్ అనేది ఉండాలి, ఒక గురువు అనేది ఉండాలి. సో ఏంటనేది చెప్పింది, దాని తర్వాత మనం అది స్టార్ట్ చేస్తాం. సో ఇక్కడ ఎలాగైతే మీరు చాలా ఆర్ట్ పెయింట్ చేసి పెట్టారు, చాలా బాగున్నాయి. ఇంకా సార్ చెప్పినట్లు ఇన్ ఫ్యూచర్లో మీరు మేబీ ఇంకా ఈ స్కూల్ నుంచి కాదు, ఈ బియాండ్ ఈ కంపౌండ్ నుంచి ఇంకా బయటికి వెళ్ళాలి, అంటే ప్రపంచంలోనే ఇంకా మంచి పేరు సంపాదించాలి. మా కేఎల్ఎం షాపింగ్ తరపు తరపు నుంచి మీకు విషెస్. సో మాకు ఈ కేఎల్ఎం షాపింగ్ మాల్ తరపు నుంచి మేమైతే ఏదైతే స్పాన్సర్షిప్ ఇచ్చామో మాకు ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రతి సార్స్ అందరికీను, ఇక్కడ మీ స్టూడెంట్స్ అందరికీ స్కూల్ తరపున మా తరపు నుంచి thanks చెప్తామండి. Thank you, thank you.
ఈరోజు ఈ కార్యక్రమం ఎలాగ సక్సెస్ అయ్యింది, ఈరోజు ఈ ప్రోగ్రాం బాగుందంటే అన్నిటికన్నా ముందు first thanks goes to Sanjeev sir. సమ్మర్లో ఇరవై స్కూళ్ళు ఇంచుమించుగా రెండు వందల పైన పిల్లలకి డ్రాయింగ్ నేర్పిన ఆయన ఉచిత సేవ అందించిన భాస్కర్ గారికి ప్రత్యేక thanks. ఆయనకి. పిల్లలకి డ్రాయింగ్ నేర్పాలంటే డ్రాయింగ్ వచ్చి ఉండాలి, డ్రాయింగ్ మాస్టర్ ఉండాలి. కానీ ఒక కళాకారుడు, ఒక మంచి ఆర్టిస్టు, అది ఏ కళనా కావచ్చు, ఎడ్యుకేషన్లో కావచ్చు, అన్ని అరవై నాలుగు కళలు, అరవై నాలుగు కళలు ఏ కళనా కావచ్చు, అటు సక్సెస్ కావాలంటే ఒక మల్టీనేషనల్ కంపెనీ సపోర్ట్ కావాలి. నేను మాస్టర్ అంతేనంటారా? మీరు వరల్డ్లో ఇంటర్నేషనల్ వైడ్ క్రికెట్ మ్యాచ్ చూడండి, స్పాన్సర్స్ ఉంటారు, అవునా కదా? మీరు ఎక్కువ క్రికెట్ మ్యాచ్ చూస్తుంటారు, వెనకాల స్పాన్సర్స్ ఏదో పెద్ద కంపెనీ స్పాన్సర్ చేస్తుంటుంది, అవునా? ఈరోజు మనం డ్రాయింగ్లో కూడా మనం ఎదగాలి అంటే అంటే అలాంటి అంటే కే కళామందిర్, కేరళ లాంటి సంస్థలు మనకు సపోర్ట్ చేస్తే రేపు రాబోయే రోజుల్లో మాకు విలా విశాఖ కళాపరిషత్ లాంటి కొన్ని సంస్థలు అవి చిత్రకళను అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అది ఈరోజు ఈ సంవత్సరం అంటే వేసవి ఉచిత చిత్రకళా శిబిరం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి కళామందిర్, కేరళ షాపింగ్ మాల్ మన కార్యక్రమానికి స్పాన్సర్ చేసినందుకు ఆ యాజమాన్యానికి, ఇక్కడ వచ్చిన మేనేజర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఓకే, ఇంక నేను మాట్లాడడానికి అంటే ఇంకేం లేదు. సాయం చేసేది మాస్టర్ గారు, మన సంజయ్ సారు, స్పాన్సర్ చేసిన వాళ్ళేమో కేరళ వారు వచ్చారు కాబట్టి మీ ఇంకా మీ పార్టిసిపేట్ చేసినందుకు పిల్లలందరికీ ఓకే దీవెనలు. Okay, thank you, thank you very much.
Sir ఒకసారి చూడండి. ఒక నిమిషం, ఒక నిమిషం.
Okay.